సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమాలో డైనోసార్ గెస్ట్ రోల్ వేస్తే ఎలా ఉంటుంది? నిజంగా ఇది జరగబోతోంది. ఇందులో డైనోసార్లతో మహేష్ బాబు ఫైట్ చేసే సీన్ ఉండబోతోందన్న వార్త రాగానే ఇండియన్ ఇండస్ట్రీ జనాలంతా షాక్ అవుతున్నారు. ఇప్పటివరకు బాహుబలిలో దున్నపోతుతో ఫైట్ చూసాం, జోధా అక్బర్లో ఏనుగు ముసలితో హీరో ఫైట్ చేయడం చూసాం. కానీ first time Indian cinema screen మీద ఇండియన్ డైనోసార్తో ఇండియన్ ఫైట్ చేయడం చూడబోతున్నాం. ఇదే విచిత్రం అనుకుంటే యుద్ధ ట్యాంక్తో man of masses fight scene next level అని తెలుస్తోంది. ఒక సెట్లో మహేష్ బాబు డైనోసార్లతో ఫైట్ చేయబోతుంటే బెంగళూరు సెట్లో యుద్ధ ట్యాంక్తో ఎన్టీఆర్ ఫైట్ చేయడం కన్ఫర్మ్ అయింది. విచిత్రం ఏంటంటే రెండు హాలీవుడ్ మూవీలు కలిపితే మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ సినిమా అన్నమాట. ఇప్పుడిప్పుడే నిజమయ్యేలా ఉంది అది. ఇంతకీ ఇందులో ఇంకెన్ని వింతలు ఉండబోతున్నాయి, ఏవేవి లీకుల రూపంలో షాకులు ఇస్తున్నాయి? Have a look.
Indian screen మీద డైనోసార్లు కనిపిస్తే అది నిజంగా పెద్ద వింతే. ఒకప్పుడు శంకర్ తన జీన్స్ మూవీలో డైనోసార్ బొమ్మల్ని చూపించాడు, అది కూడా రెడీమేడ్. కానీ రాజమౌళి ఇప్పుడు జురాసిక్ పార్క్, జురాసిక్ వరల్డ్ లాంటి హాలీవుడ్ మూవీల్లో కనిపించే ఈ డైనోసార్ పాత్రని మహేష్ బాబు మూవీలో తీసుకొస్తున్నాడని తెలుస్తోంది. ఈ రాక్షస బల్లులు మానవజాతి పుట్టకముందే పుట్టిన భయంకరమైన జీవజాతి. అలాంటి వాటిని మనుషులకు లింక్ చేస్తూ జురాసిక్ పార్క్, జురాసిక్ వరల్డ్ ఇలా చాలా సినిమాలే వచ్చాయి. అలాంటి పాత్రలు, సీన్లు, సినిమాలు హాలీవుడ్లోనే కనిపించాయి. ఆ రేంజ్ మూవీలు రాలేదు. జపాన్లో ఏదో ఫిక్షన్ పాత్రైన గాడ్జిల్లా లాంటి సినిమాలు వచ్చాయి. చైనా నుంచి డ్రాగన్ మీద గ్రాఫికల్ అటాక్తో ప్రయోగాలు కనిపించాయి. కానీ ఇండియన్ ఫిల్మ్ మేకర్స్లో డైనోసార్ని తెర మీద చూపించే సాహసం ఎవరూ చేయలేదు. అదే ఇప్పుడు రాజమౌళి చేస్తున్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తను తీస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హీరో ఏకంగా డైనోసార్లతో ఫైట్ చేసే సీన్లు ఉన్నాయట. అది కూడా ఒకటి కాదు, ఏకంగా నాలుగు సార్లు డైనోసార్లతో హీరో పోరాడాల్సి వస్తుందట. Hollywood movie Indiana Jones Crystal Skull అలానే జురాసిక్ వరల్డ్ సినిమాలను కలిపితే అదే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ అనుకోవాల్సి వచ్చేలా ఉంది. వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీ మాత్రమే కాదు, ఫస్ట్ టైం ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న తొలి భారతీయ సినిమా కూడా ఇదే. ఏడు ఖండాలు, ఏడు వింతల దగ్గర షూటింగ్ ప్లాన్ చేసిన రాజమౌళికి ఇన్ని వింతలు సరిపోయినట్టు లేవు. ఇప్పుడు సీన్లోకి డైనోసార్లను కూడా తీసుకొస్తున్నాడు. హాలీవుడ్ మూవీ జురాసిక్ వరల్డ్లో డైనోసార్ పిల్లలతో మనిషి ఫైట్ చేసే సీన్ ఉంటుంది. మరి ఆ సీన్ ప్రేరణతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో డైనోసార్ ఫైట్ పెట్టాడేమో కానీ ఇందులో హీరో పాత్ర మాత్రం హనుమంతుడి ప్రేరణతో ప్లాన్ చేశాడట రాజమౌళి. అంతేకాదు, ఘటోత్కచుడి కొడుకు బార్బరీకుడి పాత్ర హనుమంతుణ్ణి కలిపితే హీరో రోల్ అని కూడా చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా డైనోసార్తో super star Mahesh Babu fight shocking అనుకుంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఏకంగా యుద్ధ ట్యాంక్తో ఫైట్ చేసే సీన్ అంతకంటే shocking. Present Mangalore hunt star అని ట్వీట్ చేశాడు ప్రశాంత్ నీల్. మ్యాంగ్లూర్ కోటలో వేసిన సెట్లో యుద్ధ ట్యాంకర్తో ఎన్టీఆర్ ఫైట్ సీన్ ఎలా ప్లాన్ చేశాడో కానీ ఈ రెండు ఫైట్ సీన్లతోనే ఇండియన్ సినిమా షేక్ అయ్యేలా కనిపిస్తోంది.